హలో అండి, అందరికీ కూడా ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో అలాగే ఈ ఉసిరి దీపాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టులో అయితే కొలువై ఉంటాడు కాబట్టి ఈ ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఉసిరి దీపారాధన చేయడం వలన మనకు ఉన్న దోషాలు తొలగుతాయని అయితే పండితులైతే చెప్తున్నారు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఉసిరి దీపం లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అందుకే ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించామనుకోండి, లక్ష్మీ కటాక్షం మనకు తప్పకుండా లభిస్తుంది. అలాగే మనకు శివయ్య అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంత ప్రాధాన్యత ఉన్న ఈ ఉసిరి దీపాలను వెలిగించేటప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న తప్పులు మాత్రం అస్సలు చేయొద్దు. ఇప్పుడు ఈ ఉసిరి దీపాలను ఎలా వెలిగించాలనేది అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా అయితే మనం ఉసిరికాయలను తీసుకొచ్చుకొని వాటిని శుభ్రంగా అయితే కడిగేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఉసిరి దీపాలు వెలిగించడానికి ఈ విధంగా పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలను అయితే మనం తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు దీపాలని మనం ఎందులో వెలిగించుకుంటున్నామో అది ఒక ఇత్తడి పళ్ళెం కానీ లేదంటే ఇలాంటి ప్లేట్ కానీ తీసుకుని దానికి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసిన తర్వాత దానిలోనికి తమలపాకుల్ని తీసుకొని కొద్దిగా గంధము కుంకుమను పెట్టేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు చూపించడం గురించి అయితే నేను ఒక మూడు ఉసిరికాయలను అయితే ఏ విధంగా వెలిగించాలనేది అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు గంధం కుంకుమ బొట్లతో మనం ఉసిరికాయల్ని అలంకరించిన తర్వాత ఈ తమలపాకులోనికి కొద్దిగా బియ్యాన్ని అయితే ఈ విధంగా వేసుకుని పసుపు కుంకుమలైతే ఇట్లా వేసేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయను మనం ఇప్పుడు ఈ బియ్యంలో అయితే పెట్టాలి. చూసారు కదా, మనకు తొడిమ ఇక్కడ ఉన్న సైడ్ ఇక్కడ సైడ్ మాత్రమే మనం మనం తయారు చేసుకున్న పువ్వొత్తినైతే మనం ఉసిరికాయ పైన ఈ విధంగా పెట్టాలి. ఈ పువ్వొత్తుల్ని మనం నైట్ కానీ లేదంటే మార్నింగ్ లెగగానే స్నానం అయిన తర్వాత అయినా వీటిని ముందే రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాలి. ఉసిరికాయను ఎట్టి పరిస్థితుల్లో కూడా కట్ చేసి మనం దీపారాధన అయితే చేయరాదని పండితులైతే చెప్తున్నారు. అది చాలా తప్పనైతే చెప్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా పండితులు చెప్పిన విధంగా అయితే ఉసిరికాయని కట్ చేయకుండా ఈ విధంగా దీపాలు వెలిగించి ఆ శివయ్య అనుగ్రహాన్ని అయితే అందరం కూడా తప్పకుండా అయితే పొందుదామండి. మేమైతే ఈ కార్తీక పౌర్ణమికి ఇంట్లో పూజలన్నీ చేసుకుని తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసిన తర్వాత ఈ విధంగా టెంపుల్కి అయితే వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించేసి శివయ్య అనుగ్రహాన్ని అట్లాగే నాగారాజుని కూడా నమస్కరించుకొని అయితే మేము ఇంటికైతే వచ్చాము. ఆ శివయ్య అనుగ్రహం మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే చిన్న సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుంటాను. ఓం నమః శివాయ.